ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Shivani Mrigakshi channel అండి. మరి ప్రతీ నెల ఆడవాళ్ళకి అడ్డం వచ్చే నెలసరి మరి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఎలా అనేదే ఈ పూజ వీడియోలో చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఆడపిల్లలకి ప్రతి ఆడవాళ్ళకి తెలిసిన విషయాన్నే మళ్ళీ నేను చూపిస్తున్నాను, కొత్త ఏం కాదు. ఎవరికైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని, వేరే ఏమీ లేదు. చక్కగా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇందులో పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడము, పూజ మందిరము క్లీన్ చేసుకోవడము, తర్వాత దేవత దేవతలందరికీ కూడా పసుపు కుంకుమ గంధాలను అలంకరించడము, ఇంకా ఆ ఫోటోలని గంధము కుంకుమతో అలంకరించడము, ఇలాంటివన్నీ ఉంటాయి. తప్పకుండా వీడియో అంతా చూడండి అండి, నచ్చితే లైక్ చేయండి, సరేనా? సో మరి ప్రతి ఒక్కరి ఇంట్లో ఆడపిల్ల ఉండాలండి. ఆడపిల్ల ఉన్న ఇంట్లోనే దీపం వెలుగుతుంది అనేసి చిన్ననాటి నుంచి వచ్చే సామెతలు కదా. సా పెద్దవాళ్ళు చెప్పిన సామెతలు ప్రతీదీ అర్థవంతమైనవే అండి, అవి తీసి పడేయడానికి లేదు అనమాట. కంపల్సరీ దానికి ఒక మంచి అర్థం అనేది ఉంటుంది. ఆడపిల్ల ఉన్న ఇంట్లో దీపం వెలుగుతుంది అనేసి అంటారు. మగవాళ్ళు ప్రత్యేకించి ఎవరు దీపారాధన చేయరు. ఒకవేళ చేసినా కానీ ఆడపిల్ల చేసినంత కలగా ఉండదు. మీరు గమనించండి, పూజ మందిరము మగవాళ్ళు చేస్తేను సరే. ఇందులో ఆడ మగ అనేది కాదు. ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లలకి మరి నెలసరి వచ్చినప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోవడం ఎలా, ఇలాంటివే మనము ఈ పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలి అనే విషయమే కదా మనం మాట్లాడుకుంటున్నాం ఇందులో. అయితే మరి ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. మరి ఇంట్లో మనకి కంపల్సరీ నెలసరి వచ్చింది. వచ్చినప్పుడు మరి అన్నీ శుభ్రం చేస్తామా? ప్రతీది శుభ్రం చేయలేం కదా. ఇప్పుడు మనం పరుపుల మీద పడుకుంటాము, సోఫా సెట్ల మీద కూర్చుంటాము, అవన్నీ తీసి ఉతకలేస్తామా? ఉతకలేం కదండి. అలాంటప్పుడు మరి ఏం చెయ్యాలి? మీరు బెడ్ బెడ్షీట్స్ మార్చుకోగలుగుతాము, తర్వాత అన్నీ సోఫా సెట్స్ మీద కవర్స్ మార్చుకోగలుగుతాము, ఇదంతా చేయగలుగుతాం కదా. అలానే అవన్నీ తీసి చక్కగా వాషింగ్ మిషన్లో వేస్తారు, తడిపి పెట్టేసుకొని ఉతికేసుకుంటారు, చేసేసుకోండి. మీరు ఐదు రోజుల తర్వాత పూర్తిగా అయిపోయింది అనుకున్న తర్వాత తలస్నానం చేసేసి, అంతకుముందే మీరు రోజువారీ బట్టలు రోజు ఉతికేసేసుకోండి, పర్వాలేదు. ఉతికిన బట్టలు మీకు ఉతికినట్టే లెక్క. అవన్నీ కూడా ఒక పక్కకి పెట్టేసుకోండి. ఉతికిన బట్టలు మీరు సెల్ఫ్లలో కూడా బీరువాలో బట్టలు బీరువాలోనే పెట్టుకోండి, రోజువారీ బట్టలు వేరుగా పెట్టుకోండి, సరేనా? పెట్టుకున్న తర్వాత మీరు నెలవారీ బట్టలు కూడా వే వీలుగా ఉంటే, మనకి స్థలం ఎక్కువగా ఉంది అంటే అవి కూడా కొంచెం సపరేట్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మనకు తలస్నానం అయిపోయిన తర్వాత చక్కగా పూజ గదిని అయితే ఇగోండి నేను చూపిస్తున్నాను కదా. శుభ్రం చేసుకోవడానికి ముందు మీరు లాస్ట్ టైం పూజ చేసినప్పుడు దేవతల దగ్గర మీరు కొంచెం ఒక చెంబులో నీళ్ళు పెట్టేసుకుంటారు కదా. రోజు ఇప్పుడు దీపారాధన చేసినాక శివయ్యకో అమ్మకో అక్కడ నీళ్ళు అయితే పెట్టుకుంటారు కదా తాగడానికి, అమ్మకి శివయ్యకి తాగడానికి అక్కడ పెడతారు కదా. ఆ నీటిలోనే కొంచెం జావాదు పసుపు కలిపేసి ఇల్లు మొత్తం చల్లేసేయండి అండి. మీరు ఇల్లు శుభ్రం చేసుకుంటారు, బట్టలు శుభ్రం చేసుకుంటారు, అన్నీ శుభ్రం చేసుకుంటారు. అయినా కానీ మనం పరుపులని వీటిని శుభ్రం చేయలేం కదా, ఆ ఇంటిని అంతా శుద్ధి చేయలేం కదా. అలాంటప్పుడు వాటిని శుద్ధి చేయాలి అంటే మన పూజ మందిరంలో దేవతల కళ్ళు పడ్డవి, ఆ దేవతలు అప్పుడు దేవ దేవతల కళ్ళ ముందున్న ఆ నీటిని మనం శుద్ధ జలంగా భావించేసి దాంట్లోనే జావాదు పసుపు జల్ కలిపేసి ఆ నీటిని ఇంటి చుట్టూ మనం ఎక్కడెక్కడ తిరిగామో ప్రతి చోట, ఈవెన్ బా బీరువాలో, ఇంకా మన బట్టల కబోర్డ్స్లలో కూడా ఒక కొంచెం కొన్ని చుక్కలు అలా చల్లండి, పవిత్రం అయిపోతాయి. నిజంగా శివయ్య అమ్మవారి కంచు కంటి చూపు పడిన నీళ్లు శుద్ధ జలం కిందనే నేను భావిస్తాను. నేను చేసేదైతే అదే అండి. చక్కగా ఇల్లంతా చల్లేస్తాను. చల్లేసి ఇంకా నేను కూడా నా తల మీద చల్లేసుకుంటున్నా చల్లేసుకుంటాను, ఇంటి చుట్టూ చల్లేస్తాను ఆ నీటిని. ఇంకా పవిత్రం అయిపోయినట్టేగా. నిజం చెప్పాలంటే దేవుడు లేని స్థలమే లేదండి. మన హృదయంలోనే ఆయన కొలువు ఉంటాడు, శివయ్య కొలువై ఉంటాడు, మా అమ్మ కొలువై ఉంటుంది. అలాంటప్పుడు మన మనస్సు శుద్ధిగా ఉండాలి. మనం ఇల్లంతా ఎంత శుద్ధి చేసినా ఎక్కడో అక్కడ మురికి ఉంటుంది కంపల్సరీ. దాన్ని మనం ఎంత చేసినా చేయలేము. మనం ఎంత క్లీన్ చేసినా కానీ ఎక్కడో అనువంత మురికైతే ఉంటుంది. ఆ దాన్ని కూడా శుద్ధి చేయాలి అంటే శివయ్య అమ్మ కంటి చూపు పడిన నీటిని ఇంటి చుట్టూ చల్లడమే శుద్ధి అని నేను భావిస్తాను, నేను నమ్ముతాను. అదే నమ్మకాన్ని మీకు చెప్తున్నాను అనమాట. సో ఆ విధంగా ఆ నీళ్ళన్నీ చల్లేసుకోండి. చల్లేసుకొని చక్కగా మీరు పూజ సామాన్లన్నీ ఇలా తీసే తీసి ఇంకా నేను మీకు చూపించలేదనమాట పూజ సామాన్లు, రాగి, ఇత్తడి, పంచలోహాలు ఇవన్నీ శుభ్రం చేయడానికి ఆ వాటర్ ఎలా ఏ వాటర్లో వేయాలనేది చూపించలేదు కదా. ఏం లేదండి, ఒక బేషన్లో నీ మంచి మంచి నీళ్ళును దాంట్లో కొంచెం రాక్ సాల్ట్ అండి, గల్లులుప్పు వేసాను. తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. ఇంకా నిమ్మకాయ ఒకటి పిండానండి. ఇవి మూడు వేసేసి నీళ్లు మరగపెట్టాను. మరగపెట్టేసి ఆ నీళ్ళల్లోనే ముందే పసుపు కుంకుమ పెట్టినవి అన్నీ కడిగేసి ఆ విగ్రహాలు, పంచలోహాలు ఇవన్నీ కూడా అందులో వేసాను అనమాట. ఆ వాటర్లో వేసి కాసేపు అలా ఉంచేసాను ఒక పది పదిహేను నిమిషాలు. ఉంచిన తర్వాత చక్కగా బయటికి తీసి ఊరికే చేతితో ఇలా రుద్ది కడిగి మళ్ళీ పెట్టేశానండి.
అయితే నా దగ్గర పీతాంబరం పొడి లేదు. పీతాంబరం పొడి ఉంటే దాంతో ఇలా వేసి తీసిన తర్వాత చిన్నగా ఒక్కసారి బ్రష్తో పీతాంబరంతో ఇలా అంటే మంచిగా షైన్ అవుతాయండి విగ్రహాలు. ఈసారి తప్పకుండా ఆ వీడియో చేసి పెడతాను. ఇంకా పూజ విగ్రహాలన్నీ కూడా నేను దేవ దేవతా విగ్రహాలన్నీ క్లీన్ చేసుకుని అలా పెట్టేశాను. తర్వాత ఇక నా పూజ గదిని అయితే మీకు క్లీన్ చేస్తూ ఆల్రెడీ చూ చూసే ఉంటారు, ఈ వీడియోలో వచ్చేసింది. ఫోటోలు అన్నీ తీసుకున్నానండి. ప్రతి నెల నేను ఇది చేస్తానండి, పూజ గదిలో ఉన్న ఫోటోలు అన్నీ తీస్తాను. ఎందుకంటే ఫోటోలు వెనకాల కూడా మనకి సాలీళ్ళు గూళ్ళు కట్టుకొని ఉంటాయి. తప్పకుండా అవి తీసి వెనకాలంతా క్లీన్ చేసేసి ఫొటోస్ అన్నీ ఇలా తడిగుడ్డతో తుడుచుకుంటున్నానండి. లేదు అనుకుంటే వెట్ టిష్యూస్ దొరుకుతాయి మనకి, డబ్బులు ఉన్నాయి అనుకుంటే వెట్ టిష్యూస్ తెచ్చుకొని కూడా క్లీన్ చేయొచ్చు. నాకు తెలిసినంత వరకు ఖర్చు ఎక్కువగా కావద్దు అంటే మన దగ్గర చక్కని జాకెట్ ముక్కల్లో కాటన్ ఉంటుంది కదా, తీసుకొని మంచిగా వాటర్లో ముంచి గట్టిగా పిండేసి తూడ్చేస్తే చక్కగా ఎల్ ఆ పసుపు కుంకుమ బొట్లు అన్నీ కూడా నీట్గా వెళ్ళిపోతాయండి. ఇంకా అలానే క్లీన్ చేస్తున్నాను అంతా కూడా. క్లీన్ చేసేసి చక్కగా వాటికి గంధమును కుంకుమ బొట్లు పెడతానండి. చూస్తూ ఉండండి ఎంత చక్కగా ఉంటుందో. మనకి రోజు కంటే కూడా ఇలా శుభ్రం చేసుకొని ఆ పసుపు కుంకుమలు అలంకరించుకున్న తర్వాత ఆ విగ్రహాలు చూడడానికి చాలా కళగా అనిపిస్తుంది. ఈ రోజంతా పూజ పూజ గదిని ఒక పది సార్లైనా చూస్తానన్నమాట ఇంట్లో ఉన్నంతసేపు కూడా. మీకు చూపిస్తున్నాను నేను ఇలా గంధం బొట్టును గణపైకి పెడుతున్నాను అనమాట. గంధంతో ఫస్ట్ చక్కగా రౌండ్గా ఇలా పెట్టుకుంటానండి. చూ ఏంటి రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, రింగ్ ఫింగర్ తోటే పెట్టేసుకుంటాను. అయితే ఇక్కడ ఏంటంటే రౌండ్గా చిన్నగా కావాలి కాబట్టి ఫింగర్ పెద్దగా వచ్చేస్తుంది పెడితే గంధం బొట్టు చిన్నగా రావాలని చెప్పేసి నేను పుల్ల సహాయం తీసుకున్నానండి. చిన్నది అగరబత్తికి ఉంటుంది కదా, ఆ పుల్లతోటి గంధాన్ని ముందే నేను జావాదు కలిపానండి. గంధంలో జావాదును రోజ్ వాటర్ కలిపేసి ఆ ఆ బొట్టునే పెడుతున్నాను అనమాట. దానిపైన ఆ గంధం పైన కుంకుమని, పొడి కుంకుమ అండి ఇది, తడిది కాదు. ఈ కుంకుమనే చక్కగా అద్దేసి చుట్టూ ఉన్నది కూడా నేను క్లాత్తో తూడ్చి పెడుతున్నాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. మెల్లగా చేశాను అనుకోండి ఈ వీడియో మీకు రెండు గంటలైనా సరిపోదనమాట. అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ చాలామంది చూపించారండి ఇది దేవుడి పటాలు ఎలా అలంకరించాలి అనేసి చాలామంది చూపించారు. నేను చేసేది మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాను మీకు.
అందరు చేసేది నాది వేరేగా ఏమి ఉండదండి. దేవుడి ప పటాలకు ఎవరైనా ఇంతే కదా. చిన్నప్పుడు మా నాన్నమ్మ దేవుడి పటాలకి బొట్లు పెడుతుంటే నేను సరదాగా పెట్టేదాన్ని. ఇప్పుడు పెడుతుంటే పెట్టుకుంటా ఇలా మా నాన్నమ్మని కూడా తలుచుకుంటూ ఉంటానండి. పూజ చేస్తున్నా, వంట చేస్తున్నా నేను చాలా విషయాల్లోనూ. పెద్దవాళ్ళు చూపించిన దారిలోనే అండి మనం నడిచేది కూడా. వా పాతకాలంలో వాళ్ళు చెప్పిన మాటల్లో నడిచిన వాళ్ళందరూ బాగానే ఉన్నారండి. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ పిల్లలు చాలా వరకు అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నారు. చికాకులు చికాకులు అయిపోతున్నాయి అందరిలోనూ. కాబట్టి పాతకాలంలో పెద్దవాళ్ళు చెప్పినవే నడుస్తూ ఇప్పుడు మనం ఆ పాటించినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఇదిగోండి ఇలాంటి ప్రశాంత ప్రశాంతత అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా మా బుజ్జిగాని పైకి కూడా పెట్టేశాను గంధం బొట్లును.
ఇంకొక ముఖ్యమైన విషయం అండి, వీలైనంత వరకు విగ్రహాలు కానీ దేవుడి పటాలు కానీ నేల మీద పెట్టమాకండి. చిన్న క్లాత్ అయినా పరిచి వాటి మీద పెట్టడానికి ప్రయత్నించండి. లేదంటే ఒక పీట పెట్టేసుకొని పీట మీద పెట్టండి.
చక్కగా నేను ఒక మిస్టేక్ చేశాను ఇక్కడ. మంచిగా అన్నీ శుభ్రం చేసుకున్నాను ఆ విగ్రహాలు. తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి కడిగానండి. అందులో ఉప్పు వేసానన్న విషయం నేను మర్చిపోయాను. ముఖ్యంగా నేను ఆ ఉప్పు వేసిన నీళ్ళు పూజ గది తుడవడానికి పెట్టుకున్నాను, కానీ అది కరిగిపోవడం వల్ల చూసుకోలేదన్నమాట. అందుకోసమే నేను చూసుకోలేదండి, అన్నీ ఒక దగ్గరే పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ విగ్రహాలు కడగడానికి వేడి నీళ్ళు చెప్పాను కదా, అన్నీ కలిపినవి బేషన్లో అవన్నీ ముందు పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ వాటరు సపరేట్గా నీ క్లీన్ వాటర్లో కడగాలి కదా అవి రుద్దిన తర్వాత అనేసి ఆ వాటర్ పెట్టుకున్నాను. దానికంటే ముందు ఇంకొక గిన్నెలో సాల్ట్ వేసేసి పూజ గదిని తుడవాలి, ఈగలు రాకుండా ఉంటాయి అన్నమాట. మనం బెల్లము అన్నీ పెడతాం కదా, ఈగలు రాకుండా ఉండాలంటే సాల్ట్ వేసి తుడిస్తే రావన్నమాట. అలా తుడవడం కోసం సాల్ట్ వేసిన గిన్నె ముందు పెట్టుకున్నాను, నీళ్ళు పెట్టేసుకొని. మర్చిపోయి నేను అదే వాటర్లో విగ్రహాలన్నీ శుభ్రం చేసినవన్నీ అందులో ఫ్రెష్ వాటర్ అనుకొని కడిగాను అనమాట. దాంతో నా దేవతలందరూ నల్లగా అయ్యారు మళ్ళీ. కానీ పౌర్ణమి కదా, ఇక జ్యేష్ఠ పౌర్ణమి అవుతుంది. అప్పుడు నేను చక్కగా మళ్ళీ అభిషేకం చేసుకొని మంచిగా మెరిసేలాగా చేసుకుంటాను మా పూజల సామాన్లు, ఇంకా మా దేవత విగ్రహాలన్నీ కూడా. సరే అండి, ఇంకా తప్పకుండా వీడియో ఇప్పటివరకు చూసారంటే నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పూర్తిగా చూడండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. మరి నేను ఉంటానండి. నేను మీ shivanimrigakshi. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. మా విగ్రహాలు ఇదిగోండి చూడండి, నల్లగా అయ్యా కానీ పసుపు కుంకుమ గంధంతో అలంకరిస్తే చాలా చక్కగా ఉన్నారు కదా. పర్లేదు, నేను వెంటనే రెండు రోజులే ఉంది టైము, ఇంకా చక్కగా ఆ రోజు మళ్ళీ అభిషేకం చేసుకుంటాను. మంచిగా ముద్దుగా రెడీ అయిపోతారు మా దేవతలందరూ కూడా. ఉంటానండి.